సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేస్తే ఈ ఛానల్కి మీరు సబ్స్క్రైబ్ అవుతారండి. అలానే పక్కనే ఉన్న నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని మీరు క్లిక్ చేస్తే ఎప్పటికప్పుడు నా వీడియోస్ మీకు అందుతాయండి. తెలుగు ప్రేక్షకులకు అలానే రైతు సోదరులకు నమస్కారాలు. నేను మీ ఆంధ్రప్రదేశ్ weather man Sai ప్రణీత్ని మాట్లాడుతున్నాను. ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ అలానే telangana రాష్ట్రాల యొక్క ప్రస్తుత వాతావరణ పరిస్థితి, అలానే మనకు రానున్న రోజుల్లో ఋతుపవనాలు ఎప్పుడు ప్రవేశించే అవకాశాలు ఉన్నాయి, అలానే ఋతుపవనాలు ప్రారంభం కంటే ముందుగా మనకు ఏ ఏ ప్రాంతాల్లో ఎంతెంత వర్షాలు అయితే పడే అవకాశాలు కనిపిస్తుంది అటు ఆంధ్రాలోను అటు telangana లోను అన్న దాని గురించి మనం వివరంగా చూద్దాం. ఈ వీడియోని అందరూ చివరిదాకా చూస్తారని, ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక్కడ మనము ఒకసారి గాలుల విశ్లేషణ ఒకసారి మనం గమనించేదానికంటే ముందుగా మనకు ప్రస్తుతానికి ఉపగ్రహ చిత్రంలో అంటే శాటిలైట్ ఇమేజ్లో మనం ఒకసారి గమనిస్తే బంగాళాఖాతంలో అలానే మనకు హిందూ మహాసముద్రం అంటే ఇండియన్ ఓషన్లో మనకేమంటే బాగా బలమైన గాలులు, దాంతోపాటుగా ఋతుపవనాలకి చాలా అనుకూలమైన వాతావరణం అనేది ఏర్పడుతుంది. ఇక్కడ చూసినామంటే ఈ పూర్తి స్థాయిలో మనకు సౌత్ వెస్టర్లీ మాన్సూన్ అనేది మనకు టోటల్గా కంప్లీట్గా మనకు హిందూ మహాసముద్రంలో కావచ్చు, అలానే బంగాళాఖాతంలో కావచ్చు, చాలా క్లియర్గా మనకు ఇన్ఫర్మేషన్ అనేది కనిపిస్తుంది. కానీ ఈ ఋతుపవనాల అంటే ఈ ఋతుపవనాల యొక్క అంటే తాకిడి వచ్చేసి మెల్లగా ఉత్తర దిశగా కదులుతుంది. అంటే ఈ రోజు మనకు ఈ ఓన్లీ ఈ ప్రాంతం ఈ ప్రాంతం మాత్రమే పరిమితమైంది. రానున్న రోజుల్లో ఈ ప్రాంతానికంటే కొంచెం పైకి అంటే ఈ ప్రాంతం వరకు వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తుంది. ఇది మనకు పదహైదవ అంటే పదహారవ తారీఖున లోపల ఈ ప్రాంతం అంటే శ్రీలంక అలానే వచ్చేసి అండమాన్ దీవులను పూర్తిగా మనకు వ్యాప్తించి బర్మా అంటే బర్మా దేశంలో కూడా మనకు ఋతుపవనాలు ప్రవేశించే అవకాశాలు కనిపిస్తుంది. ఆ తర్వాత ఏమవుతుందంటే పదహారవ తారీఖున తర్వాతకి కొంచెం మనకు సమయం తీసుకొని మనకు మే ఇరవై నాలుగో తారీఖునకి కేరళ రాష్ట్రాన్ని తాకే అవకాశాలు అయితే ఋతుపవనాలు కనిపిస్తుంది. అంటే మనకు ఏడు రోజులు జూన్ ఒకటో తారీఖున తాకాల్సిన ఋతుపవనాలు మనకి ఈసారి ఏడు రోజులు ముందుగానే మనకు ఋతుపవనాలు వచ్చేసి కేరళను తాకే అవకాశాలు అయితే కనిపిస్తుంది. సాధారణంగా మనము ఋతుపవనాలను గాలుల వేగంతో అలానే వచ్చేసి గాలులు ఏ ఏ దిశలో నుంచి వస్తుందో దాని గురించి కూడా మనము అన్వేషించి ఋతుపవనాలు ఎప్పుడు మొదలవుతుంది అన్న దాని గురించి మనం చెప్పగలుగుతాం. సో కాబట్టి నేను మొత్తం అనాలిసిస్ చేసి మీ ముందు పెడుతున్నాను. ఒకసారి మొత్తం ఒకసారి మనం గమనిద్దామండి. ఇక్కడ తీసుకుంటే గాలుల విశ్లేషణలో ప్రస్తుతానికి నేను చూపించిన ఆ యొక్క ఏరియా ఎక్కడైతే నేను ఏ ప్రాంతంలో అయితే నేను మొదట చూపించానో ఆ ప్రాంతంలో మనకు నైరుతి ఋతుపవనాల గాలులు ఒక బలమైన గాలులు వచ్చేసి ఈ ప్రాంతంలో మనకు కనిపిస్తుంది. ఇక్కడ చూసినామంటే మొత్తం పసుపు రంగు ఎర్రటి రంగులో కనిపిస్తుంది. అలానే ఇక్కడ మనకు ఇక్కడ చూసినామంటే శ్రీలంకకి ఆనుకోనున్న ప్రాంతంలో గాలులు చూసినామంటే ఇది కేవలం ప్రీ మాన్సూన్ గాలులు, అంటే ఋతుపవనాలు రాకముందు ఉండే గాలులు అయితే ఈ ప్రాంతంలో కనిపిస్తుంది. ఎందుకంటే ఇది నైరుతి దిశగా కదలడం లేదు, ఇది వాయువ్య దిశగా వచ్చి దాని తర్వాత ఆగ్నేయ దిశగా కదులుతూ మన భారత భూభాగంలోకి ప్రవేశిస్తుంది. కాబట్టి ఇది నైరుతి ఋతుపవనాలు కాదు, ఇది నైరుతి ఋతుపవనాలు అని మనము క్లియర్గా చెప్పగలుగుతామండి. అలానే ఒక్కసారి మనకు రేపు ఏ ఏ అంటే రేపే కాకుండా ఈ వారంలో ఏ ఏ ప్రాంతాల్లో వర్షాలు పడతాయి అన్న దాని గురించి కూడా మనకు అవగాహన ఉండడం చాలా ఇంపార్టెంట్. ఏంటంటే ఇప్పుడు మనకు సమ్మర్ అనేది కొనసాగుతుంది, అంటే ఎండాకాలం అనేది కొనసాగుతుంది. ఎండాకాలంలో సాధారణంగా వర్షాలు అనేవి చాలా తక్కువగా ఉంటుంది, ఎండలు మాత్రమే ఎక్కువగా ఉంటుంది. కానీ ఈ సంవత్సరం తీసుకుంటే మనకు వాతావరణ పరిస్థితి అన్నిటికంటే భిన్నంగా కనిపిస్తుంది. ఎందుకంటే ఎప్పుడు వర్షాలు పడని కొన్ని ప్రాంతాలు, ముఖ్యంగా తిరుపతి కావచ్చు, నెల్లూరు కావచ్చు, లేకపోతే మనకు కోస్తాంధ్ర ప్రాంతం కావచ్చు, అలానే వచ్చేసి కాస్తంత రాయలసీమ జిల్లాలోని తూర్పు భాగాలు, telangana రాష్ట్రంలో తూర్పు భాగాల్లో కూడా ప్రస్తుతానికి వర్షాలు అనేవి కొనసాగుతుంది. ఎందుకంటే ఈసారి మనకు సమ్మర్ సీజన్లో కొంచెం క్లైమేట్ అనేది చేంజ్ అయింది. సో సాధారణమైన సమ్మర్ కంటే ఈసారి కొంచెం సమ్మర్ అనేది చాలా భిన్నంగా మనకు కనిపిస్తుంది. రానున్న రోజుల్లో ఋతుపవనాల యొక్క తాకిడి పెరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి, భారతదేశం వ్యాప్తంగా ఋతుపవనాలు అనేవి విస్తరించే అవకాశాలు ఉన్నాయి కాబట్టి చాలా చాలా ఎర్లీగా, చాలా మొదటగా అంటే చాలా ముందస్తుగానే మనకు విస్తరించే అవకాశాలు ఉన్నాయి కాబట్టి మనకు ప్రీ మాన్సూన్ షవర్స్ అంటే అకాల వర్షాల యొక్క తాకిడి అనేది బాగా పెరిగే అవకాశాలు కనిపిస్తుంది. ఇక్కడ చూసినామంటే అనంతపురం జిల్లా, సత్యసాయి జిల్లా, దాంతోపాటుగా మనకు కర్నూలు జిల్లాతో పాటుగా telangana రాష్ట్రంలోని తూర్పు భాగాలు కాకుండా పశ్చిమ భాగాలు, ఇక్కడ చూసినామంటే టోటల్గా hyderabad నుంచి ఈ మొత్తం ఈ కరువు ప్రాంతాలన్నింటిలో మనకు మొత్తంగా మనకేమంటే వర్షాలు కురిసే అవకాశాలు కనిపిస్తుంది. కర్ణాటకలోని బళ్ళారి కావచ్చు, లేకపోతే తుముకూరు ప్రాంతం కావచ్చు, అలానే వచ్చేసి ఏమంటే మనకు ఆంధ్ర కర్ణాటక సరిహద్దు ప్రాంతాలు, దాంతోపాటుగా అన్నమయ్య, చిత్తూరు జిల్లాల్లో, అలానే కడప జిల్లాలోని కొన్ని భాగాలు, దాంతోపాటుగా నంద్యాల జిల్లాలోని కొన్ని భాగాలతో పాటుగా నారాయణపేట, మహబూబ్ నగర్, hyderabad, దాంతోపాటుగా మనకు వికారాబాద్ ప్రాంతంలో కూడా వర్షాలు కురిసే అవకాశాలు అయితే రానున్న రోజుల్లో ఈ ఈ వారంలో ఈ వారంలో డెఫినెట్గా హండ్రెడ్ పర్సెంట్, దీనిలో ఎట్లాంటి డౌట్ అనేది లేదు, హండ్రెడ్ పర్సెంట్ మనకు ఈ ప్రాంతాలన్నింటిలో మనకు వర్షాలు ఉండే అవకాశాలు కనిపిస్తుంది. ముఖ్యంగా అనంతపురం, సత్యసాయి జిల్లాల్లో ఇదే ప్రధాన వర్షాకాలం కాబట్టి డెఫినెట్గా మనకేమంటే ఆ వర్షాలు అనేవి బాగా ఎక్కువగా ఉండే అవకాశాలు అయితే ఈ వారంలో కనిపిస్తుంది. అలానే మరొక పక్కన మనం వర్షాలు చూసుకున్నట్లయితే కోస్తాంధ్ర జిల్లాల్లో కూడా అడపాదడపాగా వర్షాలు ఉండే అవకాశాలు కనిపిస్తుంది. రానున్న రోజుల్లో, రానున్న పది రోజుల వాతావరణ పరిస్థితి తీసుకుంటే అనకాపల్లి, అల్లూరి సీతారామరాజు, దాంతోపాటుగా తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి, దాంతోపాటుగా కోనసీమ, అలానే ఏలూరు జిల్లాతో పాటుగా ఎన్టీఆర్, guntur, కృష్ణా, దాంతోపాటుగా పల్నాడు జిల్లాల్లో వర్షాలు బాగా ఎక్కువయ్యే అవకాశాలు అయితే కనిపిస్తుంది. మధ్యాహ్నం సమయం వరకు కాస్తంత ఎండ ఉన్నా కానీ సాయంకాలం అలానే రాత్రి దాంతోపాటుగా అర్ధరాత్రి సమయాలలో వర్షాలు అనేవి విస్తారంగా కురిసే అవకాశాలు అయితే రానున్న రోజుల్లో కనిపిస్తుంది. telangana రాష్ట్రంలో కూడా అడపాదడపాగా ఈ వారం మనకు వర్షాలు చూసే అవకాశాలు అయితే ఉంటున్నాయి. కానీ తిరుపతి జిల్లా, అలానే నెల్లూరు జిల్లా, ప్రకాశం జిల్లా కోస్తా ప్రాంతం కాబట్టి ఈ ప్రాంతంలో వచ్చేసేమంటే వర్షాలు అనేవి తక్కువగా ఉండే అవకాశాలు కనిపిస్తుంది. ఎందుకంటే ఈ ప్రాంతంలో సాధారణంగానే మనకు వర్షాలు ఉండవు ఈ ఈ సీజన్లో. కాబట్టి ఈ సీజన్లో మనకి ఎలా ఉండబోతుందో అలానే ఉండే అవకాశాలు కనిపిస్తుంది. గత ఒక వారంగా ఈ జిల్లాల్లో వచ్చేసి వర్షాలు అనేవి కాస్త భిన్నంగా పడ్డాయి. కానీ ఇప్పుడు రానున్న రోజుల్లో కాస్తంత తక్కువగానే ఉండే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి. అలానే ఇప్పుడు మనము ముఖ్యమైన సమాచారం ఏమంటే ఋతుపవనాలు ఎప్పుడు మొదలవుతుంది, ఏ ఏ ప్రాంతాల్లో మనకు మొదట తాకే అవకాశాలు ఉన్నాయి, దాని గురించి మనం చూద్దామండి ఒకసారి. ఇక్కడ మనం తీసుకుంటే ఋతుపవనాల యొక్క తాకిడి మనకు మే ఇరవై ఒకటో తారీఖునకి కేరళ ప్రాంతానికి సమీపిస్తుంది. ఇక్కడ చూసినామంటే మనకు ఇది ఫైవ్ హండ్రెడ్ హెచ్పిఏ అంటే చాలా దూరం, అంటే మన భూమి నుంచి చాలా దూరంగా ఉన్న ప్రాంతం. అంటే ఈ ప్రాంతంలో వచ్చేసి విమానాలు ఎగురుతాయి. ఆ అంత అంత హైట్లో ఉన్న ప్రాంతంలో ఈ యొక్క ఈ యొక్క గాలుల యొక్క ఏ విధంగా మనకు అనాలిసిస్ ఉంటుందో దాన్ని చేసినా నేను. సో ఇక్కడ తీసుకుంటే ఈ ప్రాంతంలో వచ్చేసి ఈ ప్రాంతాన్నే మనం మెయిన్గా కన్సిడర్ చేయాలి, ఋతుపవనాలు మొదలవుతుందా లేదా అని. ఇక్కడ చూస్తే మనకు గాలులు వచ్చేసి శ్రీలంక ప్రాంతంలో గట్టిగా ఉంది. అలానే కేరళ ప్రాంతానికి చాలా సమీపించింది గాలులు. ఇరవై ఒకటో తారీఖునకే ట్వంటీ ఫస్ట్కే మనకు కేరళ ప్రాంతానికి కూడా మనకు ఋతుపవనాలు ప్రవేశించింది. అలానే అలానే కేరళ ప్రాంతాలకి పూర్తిగా ప్రవేశించలేదు, కానీ ప్రవేశించిన అన్నట్టుగానే మనకు ఇరవై ఒకటో తారీఖున కనిపిస్తుంది. ఆంధ్ర telangana రాష్ట్రంలో అయితే ఎలాంటి సూచన, ఎలాంటి ఇది లేదు. కంప్లీట్గా మనకు ప్రీ మాన్సూన్ షవర్స్ అంటే అకాల వర్షాకాలం అనేది బాగా మనకు బలంగా ఆంధ్ర telangana రాష్ట్రంలో అయితే మనకు కనిపిస్తుంది. పూర్తిగా తూర్పు గాలులు అలానే ఈశాన్య గాలులతో మనకు అకాల వర్షపాత అంటే అకాల వర్షాకాలం అనేది అంటే ప్రీ మాన్సూన్ షవర్స్ అనేది చాలా బలంగా ఉంది. థండర్ స్టార్మ్స్ అంటే పిడుగుపాట్లు, అలానే ఉరుములతో కూడిన వర్షాలు అనేవి విస్తారంగా ఉండే అవకాశాలు అయితే ఇరవై ఒకటో తారీఖున వరకు మనకు కనిపిస్తుంది. ట్వంటీ ఫస్ట్ వరకు ఇలానే కొనసాగుతుంది. అలానే మనం ఒక్కసారి ఇరవై ఏడో తారీఖున తీసుకుంటే ఇరవై ఏడో తారీఖున తీసుకుంటే కేరళ ప్రాంతం వ్యాప్తంగా బలమైన వర్షాలు, బలమైన మనకు వాతావరణ పరిస్థితి, దాంతోపాటుగా కర్ణాటక ప్రాంతంలోని కోస్తా భాగాలు అంటే మంగళూరు ఇలాంటి ప్రాంతాల్లో బలమైన వర్షాలు, దాంతోపాటుగా ఇరవై ఏడో తారీఖునకంతా రాయలసీమ జిల్లాల్లో కూడా మనకు వర్షాలు విస్తరించే అవకాశాలు అంటే ఋతుపవనాలు విస్తరించే అవకాశాలు అయితే బాగా కనిపిస్తుంది. సాధారణంగా కేరళలో ముందస్తుగానే మనకు వర్షాలు మొదలైన రాయలసీమకి రావడానికి చాలా సేపు పడుతుంది, అంటే ఆంధ్రాకి రావడానికి telangana కి రావడానికి చాలా సేపు పడుతుంది. కానీ ఇప్పుడు తీసుకుంటే ఇప్పుడున్న పరిస్థితులు తీసుకుంటే డెఫినెట్గా చాలా ప్రామిసింగ్గా కనిపిస్తుంది. అంటే ఎలాంటి సందేహం లేకుండా, ఎలాంటి ఒక అంటే ఒక ప్లస్ are minus అనే ఒక ఒక ఇది లేకుండా, ఒక సంఘర్షణ లేకుండా నేరుగా మనకు రాయలసీమ ప్రాంతంలోకి ఇరవై ఏడో తారీఖునకంతా ఋతుపవనాలు పూర్తి స్థాయిలో ప్రవేశించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. దాంతోపాటుగా బంగాళాఖాతంలో, ఉత్తర బంగాళాఖాతంలో స్పెసిఫిక్గా ఏమంటే ఉత్తర బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం ఏర్పడుతుంది కాబట్టి ఋతుపవన గాలులు అనేవి విస్తారంగా మనకు ఆంధ్ర telangana రాష్ట్రంలో రెండు రోజుల లోపలనే పూర్తిగా ఆంధ్ర telangana రాష్ట్రం మొత్తం కవర్ అయ్యే విధంగా మనకు వర్షాలు ఉండే అవకాశాలు అయితే ఉంటుంది. అంటే మే ముప్పై ఒకటో తారీఖునకంతా రెండు రాష్ట్రాల్లోకి ఋతుపవనాలు కంప్లీట్గా హండ్రెడ్ పర్సెంట్ ప్రవేశించే అవకాశాలు అయితే మనకు బాగా కనిపిస్తున్నాయి. ఒకసారి మనము అనాలసిస్ కూడా ఒకసారి గమనిస్తే ఇక్కడ మనకు టోటల్గా అంటే ఒక్కసారి ఈ ప్రాంతం తీసుకుంటే ఋతుపవనాల యొక్క తాకిడి ఏ విధంగా ఉంటుంది అన్న దాని గురించి తీసుకుంటే ఆదిలాబాద్ జిల్లా కంటే ఇంకా నాగపూర్ ప్రాంతం వరకు ఋతుపవనాలు ప్రవేశించే అవకాశాలు అయితే మనకు ఈ మే ముప్పై ఒకటో తారీఖున లోపల కనిపిస్తుంది. కాబట్టి రైతులకు చాలా శుభ శుభవార్త ఇది. ఎందుకంటే ఇప్పుడు వేరుశనగ వేరుశనగ విత్తనాలు నాటే రైతులు ఉంటారు, అలానే వరి నాటే రైతులు ఉంటారు. సో వీళ్ళందరూ ఏమంటే జూన్ ఒకటో తారీఖునకంతా మాన్సూన్ కోసం ఎదురు చూస్తుంటారు. కానీ మీకేమంటే ఒక బహు ఒక బహుమతిగా, ఒక అంటే ఏమంటే ఒక గిఫ్ట్గా మీకు వచ్చేసి ఋతుపవనాలు మే అంటే మే చివరికంతా మీకంతా అందుబాటులో ఉండే అవకాశాలు అయితే కనిపిస్తుంది. కానీ ఒక్కటి మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఋతుపవనాలు ముందస్తుగానే మనకు మొదలవుతుందంటే దాని అర్థం వచ్చేసి ఋతుపవనాలు అంటే ఎప్పుడూ మనకి వచ్చేసి బలంగానే ఉంటుంది అన్నది కాదు. ఋతుపవనాలు మొదలైనా కానీ ఒక నాలుగైదు రోజుల తర్వాత ఋతుపవనాలు వేరే ప్రాంతం వైపుగా ఫోకస్ చేయడం స్టార్ట్ చేస్తుంది. అంటే ఏమంటే మీకు నాలుగు సబ్జెక్టులు ఉంటే ఏ ఏ ఎగ్జామ్ రోజు ఏ సబ్జెక్ట్ చదువుతారో అదే అదే చదవాలి. అన్ని సబ్జెక్టులు ఒకే రోజు చదవలేము కాబట్టి డెఫినెట్గా ఈ రోజు ఆంధ్రప్రదేశ్ telangana రాష్ట్రం అయితే రేపు వేరే ప్రాంతం వైపుగా వెళ్తుంది కాబట్టి ఋతుపవనాల వర్షాలు కూడా దానికి తగ్గట్టుగానే ఉంటుంది. అంటే ప్రతిరోజు మనకు వర్షాలు ఉంటుంది అన్న అన్న భావన అనేది మనం విడిచిపెట్టాలా. అలానే మనకు రానున్న రోజుల్లో చాలా మంచి వర్షాలు పడే అవకాశాలు అయితే ఉంటుంది. రానున్న ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు రోజుల వరకు పూర్తి స్థాయిలో ఆంధ్ర telangana రాష్ట్రంలో వర్షాలు అనేవి విస్తారంగా ఉంటుంది. ఒక రోజు పడకపోయినా, రెండు రోజులు పడకపోయినా, మూడు రోజులు పడకపోయినా ఓపికతో ఉంటే డెఫినెట్గా మనకు వర్షాలు అనేవి మీ మీ ప్రాంతాల్లో పడే అవకాశాలు అయితే కనిపిస్తుందండి. Thanks for watching this video అండి.